ప్రేజలందరికీ మే నెల పదకొండో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఒకటో పేతురు ఐదు ఐదు. మనము నిజముగా దీనులుగా ఎట్లు కాగలమో నేర్చుకొనవలెను. ప్రభువు తన పై వస్త్రమును అవతల పెట్టివేసి నీళ్లు తువాలు తీసుకుని శిష్యుల పాదములు కడుగుట ద్వారా తన శిష్యులకు మనకు ఒక మాదిరిని చూపించుచున్నాడు. కాబట్టి ప్రభువును బోధకుడునైనా నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. యోహాను పదమూడు పద్నాలుగు అని వారికి బోధించెను. సాత్వికము దీనత్వము లేకుండా మనము ఆత్మీయముగా ఎదుగలేము. యేసుక్రీస్తు ప్రభు ఈ విధముగా చెప్పెను, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొనుడి, నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మత్తయి పదకొండు ఇరవై తొమ్మిది. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును. మత్తయి ఇరవై మూడు పన్నెండు. చిన్న పిల్లలారా, మీరు పెద్దలకు లోబడియుండుడి. మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. ఒకటో పేతురు ఐదు ఐదు ఆరు వచనాలు. నిజమైన దీనత్వం అనున్నది ఒక గొప్ప సుగుణము. మనకు తెలిసి తెలియకుండగానే కొన్నిసార్లు మనము గర్వముగా ప్రవర్తించెదము. మన ఆత్మీయ ఎదుగుదలకు గర్వము గొప్ప ఆటంక కారణమై ఉన్నది. మనము దేవునికి చేయు సేవ విషయంలోను మనకున్న బైబిల్ జ్ఞానం విషయంలోనూ గర్వించు వారముగా ఉండెదము. యేసుక్రీస్తు ప్రభువే మన మాదిరి, మన సామర్థ్యము. మనము ఆయన దీనత్వమును స్వీకరించుట ద్వారానే ఆయనను సేవించుటకు నేర్చుకొనగలము. ఈ దీనత్వము మన మానవ ప్రయత్నముల వలన రాదు. యేసు ప్రభువుతో కలిసి నిజముగా ఆయన కాడిని మోయువారముగా మనము కావలెను. ఆయన కాడిని మన మీద పెట్టుకొనుట అనగా అర్థము అదే. ఒక జత ఎడ్ల మీద మీరు కాడిని చూచియే ఉందురు. ఈ రెండు ఎడ్లు కలిసి పనిచేయవలెను. ఈ కాడి పాలిభాగమును గూర్చి మనకు తెలియజేయుచున్నది. ప్రభువైన యేసుతో పాలిభాగస్తునిగా పనిచేయుటకు నీవు ఇష్టపడవలెను. ఈ విధముగా మాత్రమే నీవు దీనుడవుగా కాగలవు. మనలో చాలామంది దీనులముగా అగుటకు కొన్ని సంవత్సరములు తీసుకొనేదము. ఏదో ఒక విధముగా మనము గర్విష్ఠులమై కొంతమందిని ఇష్టపడము, కొంతమందిని ద్వేషించుదము. అపొస్తలుడైన పౌలు కూడా అతిశయించు అపాయములోనికి వెళ్ళనై ఉండగా దేవుడు అతని శరీరములో ఒక ముళ్ళు పెట్టెను. దావీదు కూడా అదే అపాయంలో నుండెను. దేవుడు నియమించిన క్రమమును అనుసరించకుండా దేవుని మందసమును ఎద్దుల బండి మీద తెచ్చుటకు ప్రయత్నించెను. ఇంకొక పర్యాయము దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా ఇశ్రాయేలులో శూరులను లెక్కించుటకు ప్రయత్నించెను. అందువలననే దేవుడు దావీదును రెండు పర్యాయములు కళ్ళము యొక్క అనుభవంలోనికి తెచ్చెను. ఆ విధముగా ప్రభువు అతని జీవితంలోని పొట్టును తొలగించెను. మన జీవితంలో కూడా గర్వమును గర్వమును పొట్టును తీసివేసి నిజముగా దీనులనుగా చేయుటకు మనతో కూడా దేవుడు అదే విధముగా సంధించువాడుగా ఉన్నాడు. దాని తర్వాతనే ఆయన మనలను హెచ్చించి మన ద్వారా తన శక్తిని వెల్లడి పరుచును. అందరికీ వందనాలు. Thank you.